ఆ వెళ్ళినప్పుడు ఆ జీవుణ్ణి తీసుకెళ్ళడానికి వస్తారట. వాళ్ళు మొత్తం ముగ్గురు వస్తారని ఇక్కడ వివరిస్తున్నాడు. యమదూతౌ తదా ప్రాప్తౌ భీమౌ సరభశిక్షణౌ పాసదండధరౌ దంతైః కటకటాయితౌ. పళ్ళు కొరుకుతూ ఉంటారట వాళ్ళు, చాలా ఉగ్రమైన రూపంతో ఉంటారట. ఊర్ధ్వకేశౌ పైకి ఉన్నటువంటి జుట్టుతో, పైగా నల్లని జుట్టుతోని, వంకర తిరిగిన ముఖాలతోని, పెద్ద పెద్ద గోళ్లతోని ఉంటారు. వాళ్ళను చూస్తూనే వీడికి, ఆ జీవుడికి ఆ సమయంలో ప్రాణాలు వదులుతున్న వాడికి మలమూత్రాలు వచ్చేస్తాడు భయంతో. వాడిని చూస్తూనే శక్రున్ మూత్రం విముంచతి. కానీ ఆ విధంగా ఉన్న వాళ్ళు లాగుతారట ఆ జీవుడిని ఆ దేహం నుంచి. ఎప్పుడైతే ప్రాణవాయువులు వదిలేయో జీవుని లాగుతారు. ఆ లాగుతున్నప్పుడు ఎంత ఉంటాడు జీవుడి పరిమాణం చూపిస్తున్నాడు. ఎంత శరీరవంతం చేసినటువంటి వాడి జీవుడి యొక్క పరిమాణం. అంగుష్ఠమాత్ర పురుషో ఆహా కుర్వన్ కళేబరాత్ తదైవ గృహ్యతే దూతై యామ్యై పశ్యన్ స్వకం గృహం. వాళ్ళు లాగుతారు అతన్ని పాశంతో. అప్పుడు వాడి పరిమాణం ఎంత ఉంటుందంటే అంగుష్ఠ మాత్ర పురుష, కేవలం బొటన వేలంతే. ఇది లింగ శరీరం అంటారు దీన్ని. దీనితో కూడినటువంటి వాడు. వీటిలోనే ఇంద్రియ జ్ఞాన విషయములన్నీ కూడా దాగి ఉంటాయి. అది ఈ డూమ్లో వచ్చి చేరితేనే ఇది పనిచేసింది. ఇంకా డూమ్ నుంచి వదిలేశాడు వాడు. ఇప్పుడు డూమ్ లేనివాడు అయ్యాడు, ఉపాధి లేనివాడు అయ్యాడు. వాణ్ణి యాతనాదేహ ఆవృత్యా పాశైర్బద్ధ్వా గళే బలాత్ నయతో దీర్ఘమధ్వానం దండ్యం రాజభటాయథ. అప్పుడు వాణ్ణి తీసుకెళ్ళడానికి ఒక ప్రత్యేకమైన దేహాన్నిచ్చి తిడుతూ తిడుతూ తీసుకెళ్తారటండి. ఎవరు? యమకింకర్లు. మరణం తర్వాత జరిగే సీన్ ఇదంతా కూడా ఎక్కువ శాతం ఈ సీన్లే జరుగుతాయట. అంతేగాని బయ బయటకు విమానాలు రావడం, వీడు వీళ్ళందరూ కూర్చోవడం, ఈ సీన్లు జరిగేది అతి కొద్ది మందికి. ఏది దివ్యలోకాలకు వెళ్ళడం. ఇక మోక్షము పరమాత్మ లీనం అవ్వడం అని జీవన్ముక్తావస్థ ఉన్నదే, దాని గురించి ఇక్కడ చెప్పనే అవసరం లేదు. కనుకనే కొంతమంది జీవన్ముక్తి వేదాంతం కబుర్లు ఆడుతూ ఉంటారు. ఆ ఊర్ధ్వలోక గతులకే పెద్ద డౌట్ అయిన స్థితిలో ఉన్నవాళ్ళు వాటి గురించి మాట్లాడరాదు, గుర్తుపెట్టుకోండి. కనుకనే ఈ స్థితుల గురించి చాలా అసలు ఈ శరీరము ఇవి అర్థం చేసుకోవడానికి ఈ గ్రంథం చాలా మనకి పనికొస్తున్నది. తస్యైవ నియమానస్య దూతా సంతర్జయంతి చ ప్రవదంతి భయం తీవ్రం నరకాణం పునః పునః. వాళ్ళు తీసుకువెళ్తారటండి, కానీ తీసుకువెళ్ళడం అంతా అతి కొద్ది టైంలోనే జరిగిపోతుంది. వాళ్ళు ఏ వేగంతో తీసుకెళ్తారనేది మనకు అర్థం కాదు. ఎందుకంటే అక్కడ మనం వెళ్ళే వాళ్ళం కాం, లాక్కు పోబడే వాళ్ళం, గుర్తుపెట్టుకోండి. వెళ్ళేటప్పుడు కొంత నీ చేతిలో ఉంది, ఇప్పుడు నీ చేతిలో ఏం లేదు, లాగిసి తీసుకుపోతారట. ఆ తీసుకెళ్ళిన ఆ కొద్దిసేపట్లో పడే వేదన అంతా ఇంత కాదు. అది ఆ తోవలో ఎలాంటి పరిస్థితి ఉంటుందంటే చెప్తున్నాడు, క్షుత్రిట్పరీతొర్కదవానలానిలై సంతప్యమాన పతితప్తవాలుకే కృచ్ఛ్రేణ పృష్ఠే కషయాత తాడిత చలత్యశక్తోపి నిరాశ్రమోదకే.
అక్కడ ఒక భయంకరమైన వేడి అయినటువంటి నిప్పు సెగల్లాంటి గాలులు వీస్తూ ఉంటాయి. దానితో తప్పింపబడుతూ ఉంటాడు. మధ్యలో వెళ్ళలేక బలహీనుడై ఉన్నప్పుడు వాళ్ళు ఒకసారి కొరడాతో కొడుతుంటారట, చేతుల్లో కొరడాలతో కొరడాలతో కొట్టి తిడుతూ ఉంటారట. నువ్వు భయంకరమైన నరకాలు అనుభవించబోతున్నావు తెలుసా అని మధ్యలో అంటారట. అనుభవించబోయే నరకాల పేర్లు కూడా టేస్ట్కి చెప్తూ ఉంటారట. కుంభీపాకాది నరకాంస్త్వాన్నయా ఉద్యమాచిరం, అతి తొందరలోనే నువ్వు కుంభీపాకం లాంటి నరకాలు కూడా అనుభవిస్తానాయనా అంటూ ఉంటారట, కొడుతూ ఉంటారట. అలాగ వాళ్ళు త్రిభిహి ముహూర్తైర్ద్వాభ్యాం వా నియతే తత్ర మానవ. ఆ ముగ్గురు రెండు ముహూర్త కాలాల్లో తీసుకుపోతారటండి. ఎక్కడికి? నరకాలకి. వీడు అనుభవించబోయే వాటన్నిటిని ఒక్కసారి చూపిస్తాట, గ్లాన్స్ మొత్తం ఒకసారి చూపించి దూరం నుంచి యమదర్శనం కూడా చేయించి మళ్ళీ మహావేగంగా ఎక్కడున్నాడో అక్కడ తెస్తారట. అంటే ఈ తెచ్చే టైంలో ఎంత టైం పట్టిందంటే ఒక రెండు ముహూర్తముల కాలమే. అప్పటికి ఇంకా శవదహనానికి కూడా ఏర్పాట్లు జరగవు, గుర్తుపెట్టుకోండి. మరణించిన వెంటనే ఒక రెండు ముహూర్తాల కాలం ఇంత మార్గంలో వాడు వెళ్ళి యమదర్శనం చేసి మళ్ళీ వాడిని తెస్తారట. తెచ్చి వాళ్ళ పక్కన నిలబడతారు వాళ్ళ ముగ్గురు కూడా. ఎవరు? దూతలు వీడిని. ఎందుకంటే ఇంకా వీడికి నరకానికి వెళ్ళి పాపఫలం అనుభవించడానికి కూడా యోగ్యత రాలేదు. ఆ యోగ్యతకి కొంతకాలం పడుతుంది. అందుకు వాళ్ళు ఇక్కడ వాడికి తగిన జరుగుతున్నాయో లేదో చూస్తూ ఉంటారు. వాళ్ళు కూడా దగ్గరుంటూ వాళ్ళ బాధ్యత. వాడికి యోగ్యత అయిన శరీరం వచ్చే వరకు ఆ అంగుష్ఠమాత్ర పురుషుడిని వాళ్ళు అక్కడ చూడాలి. ఇప్పటి వరకు ఒక బాడీలో తీసుకెళ్లారు కదా, ఆ బాడీ నుంచి మళ్ళీ తీసి బయటపెడతారు వాడిని అక్కడ. అలా వాడు చూస్తూ ఉంటాడు. ఇప్పుడు లాక్కుపోతున్నప్పుడే తన ఇంటిని తాను చూస్తాటండి. ఏ ఇల్లు నాది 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 అనుకున్నాడో దాన్ని చూస్తూ ఉంటాడు. ఇప్పుడు తెచ్చి పెట్టాక వాడి దేహానికి జరుగుతున్నవన్నీ చూస్తూ ఉంటాడట. ఎవరెవరు చేడుస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఏం కొడుతున్నారు మొత్తం చూస్తూ ఉంటాడు. గుర్తుపెట్టుకోండి. మనం అంటూ ఉంటాం పోయినవాడు పోయాడు వాడికి ఏం తెలుస్తుంది, వాడికి అంతా తెలుస్తుంది. ఆఖరికి నువ్వు వేడిచే దొంగ ఏడుపు అసలు ఏడుపు కూడా తెలుస్తుంది వాడికి. అన్ని చూస్తూ ఉంటాడు కానీ ఏమీ చేయలేడు వాడు, గుర్తుపెట్టుకోండి. పక్కన వాళ్ళ మధ్యలో పొడుస్తుంటాడు, చూసావా ఇలాంటి వాళ్ళ కోసం కదా నువ్వు చేయరానివన్నీ చేసావు అంటూ ఉంటాడు. మధ్య మధ్యలో వాళ్ళు అక్కడ పొడుస్తూ ఉంటారు, ఎవరేమిటో తెలుస్తుండదు కానీ ఏం చేయలేడు. అంతేకాదు, ఇన్నాళ్ళు ఈ దేహంతో ఉన్నాడు కదా, అది అక్కడ పడుకోబెట్టబడి కనబడుతుంది కదా. ఇప్పుడు వీళ్ళు ముగ్గురు పక్కన పట్టుకున్నారు, అయినా వీడికి తెలియక ఆ దేహంలో దూరిపోదామని ఒక తీవ్రమైన తపన కలుగుతుందట. కానీ వాళ్ళు లాగుతూ ఉంటారు వాడిని. ఇది స్థితి వాడికి. ఆ విధంగా వాళ్ళు అక్కడ చూపిస్తూ ఉంటారు. అందుకు ఇక్కడ వాడి స్థితిని వర్ణిస్తూ అగమ్య వాసనాబద్ధో దేహమిచ్చ అమానుగై ధృత పాసేన రుతతి క్షుతృభ్యాం పరిపీడిత. ఆ కర్మబద్ధుడైన జీవుడు మళ్ళీ తిరిగి దేహంలో వెళ్ళాలనుకున్నప్పటికీ కూడా యమభటులు పాసంతో గట్టిగా ఆపి ఉంచుతారు. అయితే ఆకలి దప్పిక తీవ్రంగా ఉంటుందిట. చిత్రం చూడండి, దేహమే లేదు కదా, ఆకలి దప్పికలు ఎక్కడవని మీకు అనిపించవచ్చు. వాసనాగతంగా వాడికి అది అనుభవ, ఆ శరీరంలో అనుభవం అవుతూ ఉంటుంది. ఆకలి తీర్చుకోవడానికి కూడా తగిన ఉపాధి లేదు వాడికి, ఇది తెలుసుకోవాలి.